Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసేసి ఇన్స్టెంట్గా పన్నీర్తో పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని అయితే వేసు క్యూబ్ లాగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. పన్నీర్ అనేది మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పన్నీర్లోకి వచ్చేసి మనం పన్నీర్ని అనేది తీయకుండా అట్లానే కడాయిలో ఉంచుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కట్ ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న క్యారెట్, కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసేసుకొని తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకోవాలన్నమాట. ఈ పులావ్లోకి వచ్చేసేసి వెజిటబుల్ ముక్కలన్నీ కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక రెండు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో వచ్చేసేసి వెజిటబుల్ ముక్కలు అనేది అంతగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుందన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న పుదీనా, కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పులావ్ అనేది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి, చాలా త్వరగా అయిపోతుంది. పన్నీర్ని మ్యారినేట్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇన్స్టెంట్గానే ఒక ట్వంటీ మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి టేస్ట్కు సరిపడినంత కారం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పులావ్ అన్నది మార్నింగ్ హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్సుల్లోకి అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు అనమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి రైస్కి సరిపడినంత సాల్ట్ అనేది ఇక్కడే వేసేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మనం ఇక్కడ వచ్చేసేసి నార్మల్ రైస్తోనే చేస్తున్నామండి. నార్మల్ రైస్తో చేసిన చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా పొడి పొడిగా వస్తుంది. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ఒకసారి మూత పెట్టుకోవాలన్నమాట. మనం వేసుకున్న మసాలాలన్నీ పన్నీర్కు పట్టాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆయిల్ అనేది పైకి వచ్చేసేసింది. ఒకసారి బాగా కలిపేసేసుకొని దీంట్లోకి వచ్చేసి వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వచ్చేసేసి ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఈ కప్పుతో రైస్ తీసుకున్నానండి, అందుకనే రెండు కప్పులు వాటర్ పోసుకున్నాను. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లా ఒక కప్పు రైస్కి one and half వా గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ కూడా వేసుకొని ఒకసారి వాటర్ అంతా బాయిల్ అయ్యే వరకు మూతను పెట్టుకోవాలన్నమాట. సాల్ట్ కూడా చెక్ చేసేసుకొని ఒకసారి పెట్టుకోవాలి. తర్వాత వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. రైస్ అనేది ఏ రైస్ వేసినా గరిటతో మాత్రం ఎక్కువగా కలపకూడదండి. నార్మల్ రైస్ అయినా బాస్మతి రైస్ అయినా మనం నానబెడతాం కాబట్టి అవి విరిగిపోతాయి అన్నమాట. అందుకనే ఎక్కువ గరిటతో తిప్పకుండా ఒకసారి అలా తిప్పేసేసి మూత పెట్టేసుకోవాలండి. అంతే అండి, ఒక ట్వంటీ మినిట్స్లోనే ఈజీగా పన్నీర్ ఇన్స్టెంట్ పన్నీర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇది దీంట్లోకి వచ్చేసేసి పెరుగు చట్నీతో తిన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం నార్మల్ రైస్తో చేసిన చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. అంతే అండి, ఎంతో ఈజీగా ఇన్స్టెంట్ పన్నీర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.